మరో పది రోజుల్లో భారత్ శ్రీలంక మధ్య సమరం ప్రారంభం కానుంది. శ్రీలంకతో టీ ట్వంటీలో సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్గా ఎంపిక చేశారు. అయితే hardik pandyaను కాదని సూర్యకుమార్ను కెప్టెన్ చేయడంపై అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. rohit sharma అనంతరం అందరూ hardik pandyaనే భవిష్యత్ కెప్టెన్ అని భావించారు. గత కొంతకాలంగా రోహిత్కి స్టాండ్ బైగా hardik pandyaనే బాధ్యతలు వహిస్తున్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ అనంతరం రోహిత్ టీ ట్వంటీకి రిటైర్మెంట్ ప్రకటించడం, ఇక పొట్టి ఫార్మాట్కు హార్దికే కెప్టెన్ నియమిస్తారని అందరూ అనుకున్నారు. కానీ శ్రీలంక పర్యటనకు హార్దిక్ను కాదని సూర్యకుమార్ యాదవ్ని గౌతమ్ గంభీర్ ప్రతిపాదించాడు. అంతేకాదు టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు వరకు సూర్యనే కెప్టెన్ నియమించాలని బీసీసీఐకి సూచించాడు. hardik pandya వద్దని పరోక్షంగా బీసీసీఐకి హెచ్చరికలు పంపించాడట. పని భారం మరియు గాయాల కారణంగా తరచూ ఆటకు దూరంగా ఉండే hardik pandyaని కెప్టెన్గా పరిగణించవద్దని బీసీసీఐకి స్పష్టంగా వెల్లడించాడని బీసీసీఐ అధికారి ఒకరు చెప్పుకొచ్చారు. తనకు పూర్తిగా స్వేచ్ఛ లేకపోతే పదవి నుంచి కూడా తప్పుకోవడానికి సిద్ధమని చెప్పాడని ఆ అధికారి వెల్లడించాడు. మరి శ్రీలంక పర్యటనలో ఎలాంటి ఫలితాన్ని గంభీర్ రాబడతాడో వేచి చూడాలి. మరిన్ని ఇలాంటి.